Hello all, welcome back to our channel Akhila Sanjay. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మన ఛానల్లో అయితే తెలంగాణ ట్రెడిషనల్ mutton curry అయితే చూపిస్తున్నానండి. పాతకాలపు నాటి Mutton curry అన్నమాట. దీంట్లో వాడే మసాలాలు ఇంట్లోనే తయారు చేసుకొని చేసే అద్భుతమైన ఒక Mutton curry అన్నమాట. Telangana ట్రెడిషనల్ mutton curry చాలా అంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చూసారా రంగు చూడండి, telangana mutton curry ఈ విధంగానే ఎర్రగా ఉండాలన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీంట్లో సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి, ధనియాలు, 2 స్టార్ ఫ్లవర్స్, ఒక బ్లాక్ ఇలాచి. ఈ బ్లాక్ ఇలాచి అనేది కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. తర్వాత చెక్క, తర్వాత లవంగాలు, కొన్ని అంటే కొన్ని మిరియాలు. మిరియాలు అనేది ఎక్కువ వేసుకోకండి, కర్రీ రంగు అనేది మారిపోతుంది. అందుకని కొన్ని కొన్ని మిరియాలు అనేది వేయాలన్నమాట. వీటిని లైట్గా సిమ్లో దూరగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇందులో నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. నెయ్యి వేసి తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోకి. నేను తీసుకున్న మటన్ చాలా అంటే చాలా లేతగా ఉందండి, అందుకని నేను ఆయిల్ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే వేసాను అనమాట. ఎందుకంటే దానికి ఇంకా కొవ్వు అనేది ఉండదు, అందుకనేసి. ఇది మంచిగా హీట్ అయ్యాక ఇందులోకి మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకుందాము. సన్నగా పొడవుగా ఉండాలండి ఆనియన్స్ అనేవి. వీటిని మంచిగా వేయించేసుకుందాము. తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసేద్దాము. మనకి కర్రీకి సరిపడా సాల్ట్ అంతా ఒకేసారి యాడ్ చేసేస్తున్నాను నేను. దీన్ని కూడా మంచిగా వేయించుకుందాము. ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట మంచిగా. అప్పుడే మనకి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి, వెల్లిపాయ ఈ మూడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనమాట. ఎప్పుడైనా సరే అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుంటేనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఎప్పుడో స్టాక్ ఉన్నట్టు వేసుకోకండి, అప్పటికప్పుడు దంచుకుని వేసుకుని అయితే చాలా అంటే చాలా ఫ్లేవర్ని ఇస్తుంది, కర్రీకి మంచి రుచిని ఇస్తుంది అనమాట. ఇవి అల్లం, పచ్చిమిర్చి, వెల్లిపాయ మూడు మిక్స్ చేసి చేసిన పేస్ట్ అనమాట. అదైతే యాడ్ చేశాను. అది పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకొని ఇందులోకి మనం కొంచెం మెంతాకైతే యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చి మెంతాకే యాడ్ చేస్తున్నానండి, డ్రై మెంతాకు కాదు, పచ్చి మెంతాకే యాడ్ చేస్తున్నాను అనమాట. పచ్చి మెంతాకు యాడ్ చేస్తే అందులోని ఫ్లేవర్స్ ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట మంచిగా. తర్వాత పుదీనా, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయాలన్నమాట. కొత్తిమీర ఫ్లేవరు మంచిగా కర్రీకి మంచిగా పడుతుందన్నమాట. వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. ఇవి మంచిగా వేగాక ఇందులోకి మనం సన్నగా చాప్ చేసుకున్న టమోటాస్ కూడా యాడ్ చేద్దాము. ఒకటే ఒక టమోటా అండి, ఎక్కువేం కాదు, ఒక టమోటా అయితే వేయండి. మీరు లేదా మిక్సీకి వేసుకొని పేస్ట్ అయినా వేసేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇలాగైనా వేసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ లాగా వేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, ప్లస్ మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట టమోటాలకి. ప్యూరీ కన్నా ప్యూరీ పోసేస్తుందంటే కొంచెం పుల్లగా అవుతుంది. వీటిని కూడా మంచిగా వేగనిచ్చేద్దాము టమోటాలు అనేది. కొంచెం వేగాక ఇందులోకి మనం పసుపు అనేది యాడ్ చేద్దాము. 1 టేబుల్ స్పూన్ పసుపు. కారం ఇప్పుడే వేసేద్దామండి. కారం నూనెలో వేస్తే కర్రీకి కలర్ అనేది మంచిగా రిలీజ్ అవుతుంది అనమాట. అందుకని కారం కూడా ఇప్పుడే యాడ్ చేసేసాను నేను. మీ స్పైసీని బట్టి మీరు కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసాను అనమాట. దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకుందాము. చూడండి ఎంత కలరిష్గా ఉందో కదా. నూనెలో కారం వేయడం ద్వారా కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. చూడండి మంచిగా గుజ్జుగా అయిపోయింది.
దీన్ని కొంచెం వేగనిద్దామండి పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత మటన్ అయితే తీసుకుందాము. మటను లోపల చూసారా, ఇది చాలా లేతగా ఉందండి. లోపల బోన్ మ్యారో వచ్చి మనకి పింక్ కలర్లో ఉంది. బ్రౌన్ కలర్లో ఉంటే అది ముదిరిపోయినట్టు, పింక్ షేడ్లో ఉంటే అది లేతగా ఉన్నట్టు అనమాట మాంసం అనేది. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైనా బోన్ మ్యారోను చూసి మనం ఇది లేతదా లేదా ముదురుదా అని తెలుసుకోవచ్చు అనమాట. ఇంకొకసారి చెప్తున్నాను, బోన్ మ్యారో పింక్ కలర్లో ఉంటే అది లేతగా ఉన్నట్టు, బ్రౌన్ కలర్లో ఉంటే అది ముదిరిపోయినట్టు అనమాట మటన్ అనేది. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాము. తర్వాత ఇందులో ఇలాచీ పొడి యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందాక మనం వేయించుకున్నాం కదా పొడి, అది మొత్తం అయితే యాడ్ చేసేసాను. ఇంకా ఏం మసాలాలు అవసరం లేదండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఈ కర్రీ ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఈ తెలంగాణ ట్రెడిషనల్ mutton curry అనేది. ఇది బగారా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. తెలంగాణలో బగారా రైస్ చేశారు అంటే ఈ Mutton curry ఖచ్చితంగా చేసుకుంటారనమాట. అంత మంచి టేస్ట్తో ఈ Mutton curry అనేది ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి మీరు. తర్వాత మనము ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కుక్కర్ పెట్టుకోను అంటే ఈ విధంగా వాటర్ పోసేసుకొని మినిమం హాఫ్ అన్ అవర్ అన్నా ఈ మటన్ అనేది కుక్ అవ్వాలండి. లేదా కుక్కర్ పెట్టుకునే పని అయితే కనీసం ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము విజిల్స్ అయితే ఇవ్వాలన్నమాట మటన్కి అనేది. నేనైతే కుక్కర్లోనే చేసేసాను. ఒకవేళ మీరు బౌల్లో చేసుకోవాలంటే మినిమం హాఫ్ అన్ అవర్ మాత్రం సిమ్లో Mutton curry అనేది ఖచ్చితంగా ఉడకాలి. అప్పుడే ముక్క మీకు మంచిగా ఉడుకుతుందన్నమాట. చూడండి, ఒక 2-3 బాయిల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు నేను విజిల్ పెట్టకుండా ఫస్ట్ అయితే మూత పెడుతున్నాను. ఇలాగా ఒక 2 మినిట్స్ ఉంచేసి తర్వాత దీనికి విజిల్ అనేది యాడ్ చేద్దాము. విజిల్ అయితే వచ్చేసిందండి. ఒక 5 or 6 7 whistles వేస్తే చాలన్నమాట.
ఆవిరంతా పోయాక చూడండి, ఎంతో రుచిగా ఉండే తెలంగాణ ట్రెడిషనల్ mutton curry అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని బగారా రైస్లో కానీ, రాగి సంగట్లో కానీ, రొట్టెల్లో కానీ, అసలు దేంట్లోకైనా సూపర్గా ఉండే mutton curry, Telangana traditional mutton curry. ఈ విధంగా రెడ్గా ఉంటేనే తెలంగాణ mutton curry అంటారండి. అసలు తెలంగాణలో mutton curry చేస్తారో అది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముక్క మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది. చూడండి, ఎంతో మంచిగా రెడీ అయిపోయింది కదా Mutton curry అనేది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కంపల్సరీ పెట్టండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. మీ కామెంట్స్ ఖచ్చితంగా మాకు కావాలి. ఇంతేనండి, yummy yummy mutton curry, Telangana traditional mutton curry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మా పిల్లలకైతే నేను బగారా రైస్ తోటి అయితే సర్వ్ చేసేసాను అనమాట. మీరు దేంట్లోకైనా తినచ్చు, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ Mutton curry అనేది. చూడండి ఎంత గ్రేవీగా ఉందో, మంచి జ్యూసీ జ్యూసీగా ఎంతో యమ్మీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.